ఐపీఎల్ రెండు వేల ఇరవై నాలుగు తొలి క్వాలిఫైయర్ మ్యాచ్లో హైదరాబాద్ జట్టు చిత్తుగా ఓడిపోయింది. కీలక మ్యాచ్లో బ్యాటింగ్లో తేలిపోయిన రైజర్స్ బౌలింగ్లో కూడా చేతులెత్తేసింది. ఇక దీంతో హైదరాబాద్పై ఎనిమిది వికెట్ల తేడాతో ఘన విజయం సాధించిన కోల్కతా ఫైనల్లోకి దర్జాగా అడుగుపెట్టేసింది. అయితే కోల్కతా మ్యాచ్లో పేలవ ప్రదర్శనతో సన్ రైజర్స్ హైదరాబాద్ చాలా తీవ్రంగా నిరాశపరిచింది. సన్ రైజర్స్ హైదరాబాద్ జట్టులో New Zealand star allrounder Glenn Phillips భాగంగా ఉన్నాడు. కానీ అతన్ని ఈ సీజన్లో ఒక్కటంటే ఒక్క మ్యాచ్లో కూడా ఆడించే అవకాశం రాలేదు. అయితే ఇక్కడ మ్యాచ్లో సన్ రైజర్స్ రెండు వ్యూహాత్మకమైన తప్పిదాలు చేసింది. ఒకటి, టాస్ గెలవాలనే బ్యాటింగ్ బ్యాటింగ్ ఎంచుకునే విషయంలో సన్ రైజర్స్ హైదరాబాద్ గ్లెన్ ఫిలిప్స్ విషయంలోనూ రెండు పెద్ద పెద్ద తప్పిదాలు చేసింది. Travis Head, Heinrich Klaasen, Markram, Pat Cummins రూపంలో నలుగురు విదేశీ ఆటగాళ్లు ఉండడంతో తుది జట్టులో ఫిలిప్స్కు ఛాన్స్ లేకుండా పోయింది. స్పిన్నర్ కోసమని మార్క్రమ్ను పక్కన పెట్టిన సన్ రైజర్స్ శ్రీలంక స్పిన్నర్ వియస్కాంత్కు అవకాశాలు ఇస్తోంది. అయితే అతను పెద్దగా రాణించలేకపోతున్నాడు. మూడు మ్యాచ్ల్లో ఆడిన అతడు కేవలం ఒక్క వికెట్ మాత్రమే తీయగలిగాడు. దాని బదులు గ్లెన్ ఫిలిప్స్ కనుక పెట్టి ఉండుంటే అతడు దూకుడుగా బ్యాటింగ్ చేయడంతో పాటు హాఫ్ స్పిన్నర్గా ఉపయోగపడేవాడు. మరొక వైపు ఇక కలకత్తాలో ఏమో నలుగురు లెఫ్ట్ హ్యాండర్ బ్యాటర్లు ఉన్నారు. వీరిని కట్టడి చేయడానికి సన్ రైజర్స్ నాలుగో ఓవర్సీస్ ఆటగాడుగా ఫిలిప్స్ ను ఆడించే అవకాశం ఉందని హనుమ విహారీ లాంటి క్రికెటర్లు భావించారు. కానీ సన్ రైజర్స్ మేనేజ్మెంట్ ఇక్కడ పెద్ద తప్పిదం చేసింది. అతన్ని ఉపయోగించుకునే ఆలోచన కూడా చేయలేదు. తర్వాత మ్యాచ్లో అయినా సరే వియస్కాంత్ స్థానంలో గ్లెన్ ఫిలిప్స్ ను ఆడించాలని కోరుతున్నారు. ఇక టాస్ గెలవా పాట్ కమిన్స్ టాస్ గెలవాలగానే గెలవగానే బ్యాటింగ్ ఎంచుకున్నాడు. గత ఏడాది జరిగిన వన్డే వరల్డ్ కప్ ఫైనల్లో ఇదే స్టేడియంలో కమిన్స్ బ్యాటింగ్ ఎంచుకుని కప్ కొట్టాడు. దీంతో ఈసారి కూడా కమిన్స్ అంచనా తప్పు కాదని చాలా మంది భావించారు. కానీ ఇక్కడ కోల్కతా కెప్టెన్స్ శ్రేయస్ అయ్యర్ మాత్రం నాకు టాస్ గెలిస్తే బౌలింగ్ ఎంచుకునేవాడిని అని అన్నారు. అహ్మదాబాద్ వేదికగా ఈ సీజన్లో జరిగిన ఐపీఎల్ మ్యాచ్లో చేసింగ్ జట్లే తక్ ఎక్కువ విజయం సాధించాయి. అందుకనే ఆ ఒక్క విషయాన్ని అయ్యర్ గుర్తుపెట్టుకున్నాడు, కానీ కమిన్స్ గుర్తుపెట్టుకోలేకపోయాడు.